చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జర్నీ చూసారు కదా.
చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య ఎలా నడుచుకుంటా వెళ్తున్నాడు చూసారు ఫ్రెండ్స్. ఈవిడి మా వదిన, మా వదిన అసలు వీడియో ముందు చూడండి, మా మా చిన్నాన్న కాకేస్తున్నాడు. వదినా వదినా ఒకసారి చూడవా వదినా, చూడదంటది. చూడండి ఫ్రెండ్స్, మా వదిన ఒయ్యారి బామ నీ అంశ నడక ఎందుకే తొందర తొందర అని పాట పాడమంటే నేనే పాడానండి, వదిన పాడమంటుంది.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్కి వెళ్ళే లొకేషన్ ఎలా ఉందో.
బైక్లో వస్తున్నారు.
ఓకే ఓకే. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా మ్యారేజ్ అయింది అనుకుంటా వాళ్ళిద్దరికి. మమ్మల్ని కూడా తీయండి అని అడుగుతున్నారు. చూడండి వాటర్ ఫాల్స్కి వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. మరి చూడండి లొకేషన్ ఎలా ఉందో, కొండల మధ్యలో వాటర్ ఫాల్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా పూర్వకాలం నుంచి ఉన్నదని చెప్తున్నారు. చూడండి లొకేషన్ మొత్తం ఎలా ఉందో. నాకైతే సౌండ్స్ వస్తున్నాయి, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తున్నాను. చూడండి ఇటువంటి లొకేషన్ చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. చూడండి లొకేషన్ ఎంత అందంగా ఉందో. నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జర్నీ చూస్తారు కదా, ఇవే ఎంట్రన్స్. నేనైతే ఆల్మోస్ట్ టూ త్రీ టైమ్స్ వచ్చాను. మళ్ళీ ఇంకొకసారి రావాలనిపించి మళ్ళీ వచ్చేసాను. చూడండి పక్క నుంచి వాటర్ ఫాల్స్, వాటర్ సౌండ్స్ అయితే మరి వచ్చేస్తున్నాయి. తొందరగానే మనం రీచ్ అయిపోతాము. చూడండి బర్డ్స్ సౌండ్స్ కూడా వస్తున్నాయి ఇక్కడికి. చూడండి నేనైతే నడుస్తున్నాను. చూడండి ఇదైతే ఎలా ఉందో.
ఎప్పుడు ఎప్పుడు వెళ్దామని చూస్తున్నాం. ఈరోజు కుదిరింది మాకు, మా ఫ్యామిలీకి. చూడండి ఫ్రెండ్స్,
చూడండి మా మావి చిన్నపిల్లల బాల్ కూడా తెచ్చుకున్నాడు ఆడుకోవడానికి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఈ వీడియో వీడియో పూర్తిగా చూడడం కాదు, చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Danda Lovaraju eight three eight మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. మరి నాకైతే ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఉంది. చూడండి, ఇక్కడైతే చాలామంది ఉన్నారు. బహుశా వీళ్ళు మాకన్నా ముందు వచ్చారనుకుంటా, రిటర్న్ వెళ్ళిపోతున్నారు కూడా. చూడండి, సో మెనీ పీపుల్స్ are. చూడండి ఫ్రెండ్స్,
దానా
వావ్, చూడండి అండ్
అలా జారిపోతా. ఇది ఈ పరది ఇలా వాటర్ ఫాల్స్ వచ్చారు.
చూడండి వీళ్ళందరూ వాటర్ ఫాల్స్కి వచ్చిన వాళ్ళే. చూడండి,
చేప పడేసా. ఒరే చేప ఉంది అందులో.
మా దగ్గర వెళ్ళిపోవచ్చా? జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్,
బాగుందమ్మా.
చూడండి వాటర్లోనే నడుస్తూ వస్తున్నాను మరి. చూడండి, వావ్.
పురం జనాభా ఒకరు
చూడండి, ఇప్పుడే వీళ్ళందరూ రిటర్న్ అవుతున్నారు. వాళ్ళని అడిగాము, చాలా బాగుందని చెప్పారు.
ఇక్కడ
చూడండి, ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాం మరి.
హిందువులు క్రిస్టియన్స్ లెక్క లేకుండా అందరూ, ముస్లిం లెక్క లేకుండా ఇక్కడ చూడండి. ఇప్పుడు నేను చూశారు కానీ నల్ల డ్రెస్ వేసుకున్న వాళ్ళు అందరూ సాయిబులు అండి వచ్చిన వాళ్ళు. చూడండి,
చూడండి, వాళ్ళకైతే అసలు క్యాస్ట్ ఫీలింగే లేదు.
అలాగే చూపెట్టు,
చూడండి, అందులో చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు.
అందరూ ముస్లిమ్సే,
మేబీ ఎవరికి కూడా ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్స్ అనేవి లేవు కాబట్టి ఎంజాయ్ చేయడానికి అందరూ రావచ్చు.
దేవుడు లేరు. ఇక్కడ శివలింగం ఉన్నదని చెప్పు.
ఇక్కడ నాకు తెలిసి ఒక చిన్న టెంపుల్ కూడా ఉంటుంది. మీకు కూడా ఈ వీడియోలో అది చూపిస్తాను నేను. చూడండి ఎంత కూల్గా ఉందో క్లైమేట్ మొత్తం.
ఈరోజు ఈరోజు డేట్ ఎంత?
ఇది సమ్మర్ సీజన్ కాబట్టి
మే నెల ఎంత?
మే సెవెంటీన్ సెవెంటీన్
మే పదిహేను సెవెంటీ. ఈరోజు మే సెవెంటీన్ రెండు వేల ఇరవై ఐదు.
చూడండి, లైఫ్ లాంగ్ మేము ఈ డేట్ని గుర్తుపెట్టుకుంటాము. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, మీరు కూడా మర్చిపోకుండా తప్పకుండా రండి.
చూడండి ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఎక్కినా కానీ ఆట వచ్చేస్తుంది.
ఇక్కడ వంట చేసుకోవడానికి ఒక షెడ్ కూడా ఏర్పాటు చేశారు. మేమైతే కొంచెం లేట్గా వచ్చాము కాబట్టి తినేసే వచ్చాము. చూడండి, ఒకవేళ మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉంటే ఇక్కడ వంట చేసుకోవడానికి మీకు అరేంజ్మెంట్స్ కూడా చేస్తారు. చూడండి చూడండి బటర్ఫ్లైస్
Wow, what a wonder.
చూడండి, అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి కదా.
Water కందపల్లి
చూడండి, ఆల్మోస్ట్ మనం దగ్గరికి వచ్చేసాము. వాటర్ ఫాల్స్ సౌండ్స్ కూడా మీకు వినిపిస్తున్నాయి.
సంగీతం
చూడండి, ఒక సంగీతంలా ఉంది. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది ఆ సౌండ్స్ వింటుంటే. చూడండి
వాటర్ ఫాల్స్
వాటర్ పైనుంచి కిందకి ఎలా వస్తుందో.
అది ఎక్కడికి వెళ్తుంది ఎవరికీ తెలియదండి. చెప్పమ్మా.
ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా ఎవరికి తెలీదు. కానీ చూడండి, సౌండ్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయినట్టే.
భారతి లేరా? ఏ వాటర్ ఫాల్ వచ్చాం నీకు
చెప్పు. చూడండి వినాయకుడు బొమ్మ. చూడండి, వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్ లోనే ఉంది ఇది.
అలాగే
చూడండి మా మావి వెళ్తున్నాడు మరి.
భారతు అయ్యా
చూడండి నా కొడుకు అయితే ఇప్పుడే పడుకొని లేచాడు. వాడి ఫేస్ చూడండి ఎలా ఉందో, ఇంకా ఊగిపోతున్నాడు.
ఆ కోటి
ఆడికి వాటర్ ఫాల్స్ అంటే చాలా ఇష్టం. చూడండి వాడు ఎలా ఊగిపోతున్నాడో. బాగా చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా ఉందో.
జాగ్రత్త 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 చూస్తాను.
చూడండి ఫ్రెండ్స్, పైనుంచి వాటర్ ఎలా వస్తుందో. చూడండి ఫ్రెండ్స్, మా లిటిల్ ప్రిన్సెస్ ఏం చేస్తుందో. ఓ అక్క పడిపోక.
చూడండి, పైన కొండలో నుంచి వాటర్ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా చూసారా లేదో? చెప్ చెప్.